Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ చదరంగం పదహారో భాగాన్ని వినేద్దాం. టీవీలో వస్తోంది. మొత్తం షాక్ అయి చూస్తూ ఉంటాడు సిద్ధు. అత్తయ్య అత్తయ్య అని పిలుస్తాడు కంగారుగా. ఆర్తి వచ్చి ఏంటి సిద్ధు ఏమైంది అంటుంది. సిద్ధు టీవీ వంక చూపిస్తాడు. ఆర్తి అది చూసి షాక్ అయిపోతుంది. సిద్ధు ఆర్తి పరిస్థితి చూసి అత్తయ్య నువ్వేం టెన్షన్ పడకు, నేను ఫోన్ చేసి కనుక్కుంటాను అని అని చెప్పి ఆర్తిని కూర్చోబెట్టి వెళ్ళి అశోక్కి కాల్ చేసి విషయం చెప్తాడు. అప్పటికే షాక్లో ఉన్న అశోక్ నేనే అదే చూస్తున్నాను సిద్ధు, ఇప్పుడే విషయం కనుక్కుంటాను అని చెప్పి కట్ చేసి వెంటనే సీతకి కాల్ చేయాలి అనుకుంటాడు. కానీ ఈలోపే అతనికి గౌతమ్ కాల్ చేస్తాడు. హలో గౌతమ్ అంటాడు కాస్త వణికే గొంతులో. ఎలా ఉన్నావు అశోక్ అంటాడు గౌతమ్ బాధగా. నేను బానే ఉన్నాను అంటాడు అశోక్ మాటలు రాక. గౌతమ్ అసలు అక్కడ ఏం జరుగుతుంది, ఇప్పుడే న్యూస్ చూస్తున్నాను అంటాడు అశోక్ కంగారుగా. గౌతమ్ అక్కడ జరిగిందంతా మొత్తం చెప్పి సీత అన్న మాటలు కూడా చెప్పి నీకు ఇష్టమేనా అశోక్ అంటాడు. అశోక్ కొంచెం ఆలోచించి వాడు ఆనందంగా ఉంటే నాకెందుకు ఇష్టం ఉండదు గౌతమ్ అంటాడు బాధగా. గౌతమ్ ఆనందంగా నాకు తెలుసు నువ్వు ఒప్పుకుంటావని అని ఇద్దరు మౌనంగా ఉండిపోతారు. మళ్ళా గౌతమే బాధపడకు అశోక్, అన్నీ మామూలు అవుతాయి అంటాడు. అశోక్ ఒక నవ్వు నవ్వి అలాగే ఉంటాను అంటాడు. వెంటనే సిద్ధుకి కాల్ చేసి విషయం చెప్తాడు. సిద్ధు మొత్తం విని సరే మావయ్య మీరు కంగారు పడకండి, అత్తకు కూడా నేను చెప్తాను అని కాల్ కట్ చేసి వెళ్ళి కార్తీక్ కూడా అంతా చెప్తాడు. మొదట కాస్త కంగారు పడిన తర్వాత సంతోషపడుతూ సిద్ధు మళ్ళీ నా విరాట్ నాకు దొరుకుతాడు, నా కొడుకు మళ్ళీ మామూలుగా ఉంటాడు అని ఆనందంగా సిద్ధుని దగ్గరకు తీసుకుంటుంది. సిద్ధు కూడా ఆనందంతో అవునత్తా ఇంక నువ్వు అస్సలు బాధపడకు అంటాడు నవ్వుతూ. పైన సీత తన గుండెని అరచేతిలో పెట్టుకుని ఉంటుంది. తనకి ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి, వణుకుతూ ఉంది, గొంతు తరాడిపోయింది, భయం భయంగా చూస్తూ ఉంది. అరగంట క్రితం బయట బండి శబ్దాల హార్న్లకి సరిగ్గా నిద్ర రాక మంచినీళ్ళు తాగడానికి కిందికి వస్తుంది సీత. మంచినీళ్ళు తాగి పైకి వెళ్ళబోతూ ఉండగా రుద్ర గది నుండి మాటలు వినపడతాయి. మధు అన్న పేరు వినిపించి అక్కడికి వెళ్తుంది. అక్కడ డోర్ దగ్గర నిలబడి ఉంటుంది. సూరజ్, రుద్ర మధు మహిళ గురించి వాళ్ళ జీవితంలో జరిగిన దాని గురించి మాట్లాడుతూ ఉంటే నిశ్చేష్టురాలై నిలబడిపోయింది. అంటే మధు గుండె పెట్టింది మహీక అని తన మైండ్ అంతా మొద్దుబారి మొత్తం మొద్దుబారిపోయింది. విరాట్ మధు చనిపోయిన రోజు ఎంత కోపంగా ఉన్నాడో గుర్తుకొచ్చింది. సీత ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. కానీ తనకి వెంటనే రుద్ర మాటలు మాట్లాడిన మాటలు గుర్తుకొచ్చాయి. తను ఎందుకు అడ్డు చెప్పలేదు అని అతను వివరించింది గుర్తుకొచ్చింది. అదంతా ఆలోచించి కాస్త స్థిమితపడింది. లేదు, ఈ పెళ్లిని ఆపకూడదు, నా మనవడు జీవితంలో మళ్ళీ సంతోషాలు రావాలి, ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ విరాట్కి తెలియనివ్వకూడదు. మహి ఒకసారి తన జీవితంలోకి వస్తే అన్నీ అవే సర్దుకుంటాయి, నేను చేసిన దాంట్లో తప్పు లేదు, వారిద్దరి బంధాన్ని ఆ దేవుడే కాపాడతాడు అని ఇలా పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోతుంది. మహి కూడా అంతే, తనకి ఏమీ అర్థం కాదు. ఎట్టైనా వెళ్ళిపోదామా అనిపిస్తుంది తనకి. కళ్ళలో నీళ్లు తిరుగుతాయి, ఏం చేయాలో అర్థం కాదు తనకి. అలా ఆలోచిస్తూనే ఉంటుంది. ఒకసారి విరాట్తో మాట్లాడాలి, పరిష్కరించుకోవాలి అనుకుంటుంది. తప్పదు, అతనికి ఎదురుపడాలి.
మాట్లాడాలి అనుకుని విరాట్ దగ్గరికి వెళ్ళాలి అనుకుంటుంది. నెమ్మదిగా విరాట్ రూ విరాట్ రూమ్ దగ్గరికి వెళ్తుంది. తలుపు హ్యాండిల్ మీద చేయి పెడుతుంది. కానీ తనకి భయంగా ఉంది. తనకి ఓపెన్ చేయడానికి ధైర్యం చాలలేదు. వెంటనే పరిగెడుతూ తన రూమ్కి వెళ్ళి డోర్ లాక్ చేసేసుకుంది. కన్నీళ్లు వచ్చేస్తున్నాయి. ఎలా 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 ఆపాలో అనుకుంటూ ఉంటుంది. అలా తెల్లవార్లు ఆలోచిస్తూ ఎప్పుడో పొద్దున పడుకుంటుంది. తెల్లవారుతోంది. అందరూ లేస్తారు, మహి తప్ప. రాధ మహిని చూస్తూ ఉంది. ఇది ఇంకా పడుకునే ఉంది అనుకుని ఫ్రెష్ అయి వస్తుంది. అయినా మహి ఇంకా పడుకునే ఉంది. అందరూ హాల్లో కూర్చుని ఉంటారు. అప్పుడే విరాట్ బయట నుండి వస్తూ కనిపిస్తాడు. ఎక్కడికి వెళ్ళా విరాట్ అంటాడు గౌతమ్. జాగింగ్కి వెళ్ళాను మామా అంటాడు. వచ్చి రాగానే తన రూమ్కి వెళ్ళిపోతాడు విరాట్. గౌతమ్ విరాట్ని చూసి ఏంటి ఎందుకు అలా ఉన్నాడు అనుకుని ఏం చేస్తాడో ఏంటో వీడు, సీతగారు నిన్న అలా అనేసి వెళ్ళిపోయారు అని అనుకుంటూ ఉంటాడు. టైం తొమ్మిది అవుతుండగా సీత వచ్చింది. అందరినీ పిలిచింది. రాధా, మహి లేకు, సీతగారు పిలుస్తున్నారు అంటుంది. మహి కాస్త నీరసంగా లేస్తూ ఉంది. రా మహి, తొందరగా రెడీ అయ్యి అని చెప్పి బయటికెళ్తుంది రాధా. ఇది వీళ్ళ ఇల్లు కాదు కదా, ఎలా ఫ్రెష్ అయ్యి ఫ్రెష్ అయ్యారు అనుకోకండి. రాత్రి సావిత్రి ఇంటికెళ్ళి గౌతమ్ ఇంటికి వస్తూ వస్తూ అందరికీ కావలసినవన్నీ తీసుకుని వస్తుంది. సో అలా రెడీ అయ్యారనమాట. మహి రెడీ అయ్యి బయటికి వస్తుంది. అందరూ కూర్చొని చూస్తూ ఉంటారు. అప్పుడే విరాట్ కూడా వచ్చి కూర్చుంటాడు. మహి ఒక పక్కగా నిల్చుని ఉంటుంది. సీత ఇద్దరిని చూసి వచ్చి ఇద్దరు నా ఎదురుగా ఈ సోఫాలో కూర్చోండి అంటుంది. నానమ్మ ఎక్కడ కూర్చుంటే ఏంటి అంటాడు చాలా కోపంగా విసుగ్గా విరాట్. సీత కోపంగా చూసి మహి వైపుకి తిరిగి మహి వచ్చి కూర్చో అంటుంది విరాట్ పక్కన కూర్చోమని సైగ చేస్తూ. మహి తటపటాయిస్తూ ఉంది. కానీ సీత మళ్ళీ అనేసరికి వెళ్ళి విరాట్ పక్కన కాస్త దూరంలో కూర్చుంది తల దించుకుని. మహి తన పక్కన కూర్చోగానే విరాట్ పిడికిలు బిగుసుకుంది. కానీ ఏమీ అనలేకపోయాడు. సీత ఇద్దరిని చూసి చెప్పండి ఇప్పుడు అంటుంది. మహీకి ఏం అర్థం కాదు. అలానే నేల చూపులు చూస్తూ ఉండిపోతుంది. బాగా ఆలోచిస్తుంది. అయినా వీడు నన్ను ఎలాగో పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోడు. అప్పుడు నేను ఊ అంటే ఎంత, ఊహో అంటే ఎంత అనుకుని అబ్బా మహి నువ్వు తోపే, ఇదే కరెక్ట్, ఇలాగే చెయ్యి, వీడు నీతో చస్తే పెళ్లికి ఒప్పుకోడు, మధ్యలో నీకెందుకు అక్షంతలు చెప్పు, వీడి బాధ వీడు పడతాడు అనుకుని తల పైకెత్తి చూస్తూ ఉంది. అందరూ వీళ్ళిద్దరినీ చూస్తూ ఉంటారు. మహి సీత వైపు చూసి సరే అంటుంది. అంతకన్నా ఏమనాలో తెలియక అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. విరాట్ ఇంచు కూడా స్పందించడు. సీత చాలా ఆనందపడిపోయి విరాట్ వైపు చూసి నువ్వు చెప్పరా అంటుంది. విరాట్ సీతనే చూస్తూ ఉంటాడు. హహ, ఏం చెప్తాడు, నో చెప్తాడు. చెప్పరా నో అని చెప్పు, అదేగా చెప్తావు ఎలాగో అంటూ అనుకుంటూ ఉంది మహి.
ఇప్పుడు చెప్పు ఏడు, నాకు సంబంధం లేదు, నో చెప్పు, నువ్వే ఎలా తట్టుకుంటావో తట్టుకో అని తెగ ఆనందపడిపోతుంది మనసులో. అందరూ విరాట్ని చూస్తూ ఉంటారు. నీ ఇష్టం నానమ్మ అంటాడు విరాట్. అంతే, మహీకి ఫ్యూజులు ఎగిరిపోయాయి. ట్రాన్స్ఫార్మర్ బద్దలై పవర్ స్టేషన్ బూడిదయ్యింది. నోరు తెరిచి నిశ్చేష్టురాలై విరాట్ వంక చూస్తూ ఉంది. అతను సీతనే చూస్తూ ఉంటాడు. అందరూ నమ్మలేక అలానే చూస్తూ ఉంటారు ఆశ్చర్యంగా, గౌతమ్తో సహా. సీత నమ్మలేక మళ్ళీ చెప్పు విరాట్ అంటుంది. నీ ఇష్టం నానమ్మ అని అంటాడు మళ్ళీ. సీత పార్వతిని స్వీట్ తీసుకొని రమ్మంటుంది. పార్వతి వెళ్ళి ఆనందంగా తీసుకొస్తుంది. సీత ఆ స్వీట్స్ని తీసుకుని లేచి లేచి వెళ్ళి విరాట్ని మహీని తినమంటుంది. మహి ఇంకా విరాట్ని అలానే చూస్తూ ఉంటుంది. విరాట్ పైకి లేస్తాడు. ఒసేయ్, మీ ఆయన్ని తర్వాత చూడొచ్చు, పైకి లెగవే, నానమ్మ స్వీట్ తినిపిస్తున్నారు కదా అంటుంది మహి చెవి దగ్గరగా వచ్చి రాధా. మహి అలానే విరాట్ని చూస్తూ లేస్తుంది. తనకి మొత్తం మైండ్ బ్లాక్ అయిపోయింది. వీడేంటి ఇలా ఒప్పుకున్నాడు అంటే అంటే నేను ఇప్పుడు వీణ్ణి పెళ్లి చేసుకోవాలా అని అనుకుంటూ, అసలే చాలా రోజుల నుండి వర్క్లో స్ట్రెస్ ఎక్కువగా ఉండి నిన్నంత పెద్ద విషయం జరిగినా రాత్రంతా నిద్రలేక బుర్రలో ఇన్ని ఆలోచనలు పెట్టుకుని ఉండడం, పైగా ఇప్పుడు విరాట్ పెళ్లికి ఒప్పుకోవడం అన్నీ కలిసి మహి అలా ఆలోచిస్తూ స్ట్రెస్ ఎక్కువై కళ్ళు తిరిగి విరాట్ మీదుగా పడిపోతుంది. పడుతున్న తనని పట్టుకుంటాడు విరాట్. కానీ అతనికి చాలా కోపంగా ఉంది, కానీ పట్టుకుంటాడు. అందరూ కంగారు పడతారు. అప్పటి వరకు ఎవరూ గమనించరు. మహి ఒళ్ళు కాలిపోతుంది జ్వరంతో. విరాట్ తనని అలానే సోఫాలో వదిలేస్తాడు. రాధ, సీత మహిని పడుకోబెట్టి చూస్తారు. మహి ఒళ్ళు కాలిపోతుంది. మహికి బాగా జ్వరం వచ్చింది, అది పైగా నీరసంతో కళ్ళు తిరిగినట్టున్నాయి అంటుంది రాధ. పార్వతి గబగబా వెళ్ళి నీళ్లు తీసుకొచ్చి మహి మొహం పైన చల్లుతుంది. అప్పుడు స్పృహలోకి వస్తుంది మహి. విరాట్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మహి నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని సీత లోపలికి పంపించేస్తుంది. సీత ఆర్తికి కాల్ చేసి విషయం చెప్తుంది. ఆర్తి ఆనందానికి హద్దులే లేవు అసలు. సరే నేను ఇప్పుడే స్వామీజీ గారికి పిలిపించి అన్నీ చూస్తాను అని సీత కట్ చేస్తుంది. గౌతమ్ కూడా అశోక్కి కాల్ చేసి అన్నీ చెప్తాడు. సీత వెంటనే స్వామీజీకి కాల్ చేసి, స్వామీజీ మీరు ఎక్కడున్నా సరే అర్జెంటుగా ఉన్న పలానా వచ్చేయండి, అడ్రస్ పంపిస్తాను అంటుంది. కాసేపటికి స్వామీజీ గారు అతని శిష్యుడితో వస్తారా అక్కడికి. ఆయనకి దాహం తీర్చుకోవడానికి మజ్జిగ ఇస్తుంది పార్వతి. చెప్పమ్మా సీత, నీ మనవడి పెళ్లి గురించేనా అంటాడు. సీత పార్వతి ఇద్దరు ఆశ్చర్యపోతారు. సీత స్వామీజీ వైపుకి తిరిగి, స్వామి మీకు అని ఆగిపోతుంది. స్వామీజీ గారు నవ్వి, నాకు తెలుసు తల్లి, నువ్వేం చేశావో ఏం చూశావో అన్నీ తెలుసు అంటాడు. సీత కాస్త కంగారు పడి, పార్వతి అందరినీ ఒకసారి పిలుచుకునిరా అంటుంది. పార్వతి అక్కడి నుంచి వెళ్ళాక స్వామీజీ వైపు చూస్తుంది. ఆయన నవ్వుతూ, భయపడకు తల్లి, ఇది దేవుడు రాసిన రాత అంటాడు. కానీ ఇది ఎటు దారి తీస్తుందో చెప్పలేను అంటాడు.
సీత భయపడి, అంటే అర్థం కాలేదు స్వామి అంటుంది. అతను సీత వైపుకు తిరిగి, అవును, విరాట్కి వచ్చే భార్య అర్ధాయుష్కురాలే అవుతుంది అంటాడు. సీతకి చెమటలు పట్టేశాయి. అవును సీతమ్మ, నీ మనవడి మొదటి భార్య అలానే చనిపోయింది. తన గడువు ఎక్కువే, కానీ విరాట్తో ముడిపడడం వల్ల చనిపోయింది అంటాడు. సీత భయపడి, లేదు స్వామి, ఇలా జరగకుండా ఉండడానికి ఏది చేయాలి అని అడుగుతుంది. స్వామీజీ నవ్వి, సీత, ఇది నువ్వు నేను ఆపేది కాదు. మధు జీవితం విరాట్తో ఎలా ముడిపడిందో ఇప్పుడు మహీ జీవితం కూడా అలానే ముడిపడింది. నువ్వు నేను ఆపాలనుకున్నా ఆపలేం అంటాడు. లేదు, ఈ పెళ్లి జరగనివ్వను, ఒక అభశుభం తెలియని ఆడపిల్లని బలిపెట్టలేను అంటుంది భయంగా సీత. స్వామీజీ నవ్వి, అది నువ్వు అనుకున్నా ఆపలేవు. చెప్పాను కదా వీరిద్దరి జీవితాలు ముడిపడిపోయాయని. వీరిద్దరూ మాత్రమే పోరాడి జయించాలి. ఒకటి గుర్తుపెట్టుకో, ఆ దేవుడు ఏ రాత రాసినా దానిని మనం మార్చలేం. ఆయనే బతికించాలి అనుకుంటే బ్రతికిస్తాడు, లేదంటే లేదు. నువ్వు ఆపినా వివాహం ఆగదు. కాబట్టి జరిగేదానిని జరగనివ్వు, వాళ్ళని వేరే వాళ్ళే కాపాడుకోగలరు అంటాడు. ఆ మాటతో సీత కాస్త ప్రశాంతం పడుతుంది. ఈలోపు అందరూ వస్తారు. మహి, విరాట్ ఇద్దరూ వచ్చి నమస్కరించి కూర్చుంటారు. స్వామీజీ ఇద్దరిని చూసి నవ్వుతారు. ఇద్దరూ ఇలా రండి అని పిలిచి ఒకచోట కూర్చోబెడతారు. వారిద్దరి చేతుల్ని పరిశీలిస్తాడు. స్వామీజీ గారు వారిద్దరి చేతులు రెండు చేతుల్లోకి తీసుకుని ఇద్దరు చేతులు చూస్తాడు. సీత కాస్త టెన్షన్ పడుతూ చూస్తూ ఉంది. దేవుడా, ఏ విఘ్నము రాకుండా చూడు స్వామి అని మనసులో కోరుకుంటూ ఉంటుంది. స్వామీజీ ఇద్దరి చేతులు చూస్తూ ఆశ్చర్యపోతూ, బేషుగ్గా ఉందమ్మా, ఇతని కోసమే ఈమె ఉందా అన్నట్టు ఉంది అంటాడు. అందరూ కాస్త ఆశ్చర్యపోతారు. స్వామీజీ నవ్వుతూ చూస్తాడు సీత వైపు. సీత కాస్త సిమితపడుతుంది. స్వామీజీ విరాట్ వైపుకి తిరిగి, నీకు కావాల్సింది ఉన్నప్పుడు దగ్గర ఉండనివ్వు, దూరం చేసుకోకు అంటాడు. విరాట్కి అర్థం కాక చూసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. స్వామీజీ మహి వంక చూసి, నీది కానిది నీ దగ్గర ఉంది తల్లి, కానీ ఇప్పుడు అది నీది కూడా, కాబట్టి ఓపికగా ఉండు అంటాడు. మహికి ఏం అర్థం కాదు, కానీ సీత, రుద్ర, సూరజ్, రాధాకి అర్థమవుతుంది. కానీ ఏం మాట్లాడకుండా ఉంటారు. స్వామీజీ కాసేపు ఉండి, సీతమ్మ, ఇంకో రెండు వారాల్లో మంచి ముహూర్తం ఉంది, ఇంకో వారంలోపు ఇంకో ముహూర్తం ఉంది, కాబట్టి వారంలో నిశ్చితార్థమా, రెండు వారాలకు పెళ్లి కుదుర్చుకోండి, మరి నేను వెళ్ళొస్తా అని అంటారు. స్వామీజీని సాగనంపి వచ్చి ఆలోచిస్తూ ఉంటుంది సీత. స్వామి ఆపద ఉంది అంటున్నారు, కానీ వీరిద్దరే అధిగమిస్తారు అంటున్నారు, కానీ ఈలోపు జరగరానిది జరిగితే అని భయపడుతున్నారు. అసలు ఏమంటున్నారు ఆయన? భగవంతుడా, నీదే దయ అనుకుని ఊరుకుంది. మహి మైండ్ అంతా బిగ్ బంగ్ థీరీలాగా బ్లాస్ట్ అయిపోతూ ఉంటుంది. తన మైండ్లో ఇందాక నీ ఇష్టం నానమ్మ అన్న మాటే తిరుగుతుంది. పైగా స్వామీజీ ముహూర్తం కూడా పెట్టేశారు. దేవుడా, ఏంటిది? ఇప్పుడు అమ్మమ్మ కూడా పంతులకి కాల్ చేసి పిలిపిస్తుంది. అసలు నా లైఫ్లో ఏమవుతుంది? అసలు ఆ హిట్లర్ ఎందుకు ఒప్పుకున్నాడు?
వీడు నాతో ఫుట్బాల్ ఆడేసుకుంటున్నాడు, దొంగ సచ్చినోడా, ఎందుకు ఒప్పుకున్నావు, ఇప్పుడు నా పొజిషన్ ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా తన వల్ల కాక బయటికి వస్తుంది. అందరూ పడుకొని ఉంటారు. గౌతమ్ ఒక రెండు రోజులు అందరినీ ఇంట్లోనే ఉండమనేసరికి అందరూ ఉండిపోయారు. మహి మెల్లగా కిచెన్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్లో డోర్ ఓపెన్ చేస్తుంది. అందులో తనకు కావాల్సింది ఉండేసరికి తన కళ్ళు మెరుస్తాయి. దేవుడా నువ్వు ఉన్నావయ్యా, కనీసం ఇదన్నా ఉంచావు అనుకుంటూ ఆనందంగా ఒక ఫ్యామిలీ ప్యాక్ ఐస్ క్రీమ్ డబ్బా, ఇంకా చిన్ని చిన్ని కప్పు ఐస్ క్రీమ్, ఇంకా కోన్ ఐస్ క్రీమ్స్ ఉండేసరికి అన్నీ చేతిలో ఒకేసారి తీసుకుని కాలితో డోర్ వేసి జాగ్రత్తగా ఏదీ పడిపోకుండా తీసుకుని అక్కడే డైనింగ్ టేబుల్ మీద కూర్చుని బాసం పటలు వేసుకుని కూర్చుంది. తన ముందు ఐస్ క్రీమ్స్ అన్నీ పెట్టుకుని అన్నీ చూసి ఒక్కొక్కటి తీసి తింటూ ఉంది. ఫ్రస్ట్రేషన్తో విరాట్ని తిట్టుకుంటూ కోపడుతూ ఆలోచిస్తూ. అప్పుడే వాటర్ కోసం వచ్చిన పార్వతి అది చూసి వెంటనే వెళ్ళి గౌతమ్ని లేపుతుంది. ఏమైంది పారు అంటాడు. ఒకసారి రండి అని గౌతమ్ని డోర్ దగ్గరికి లాక్కొస్తుంది పార్వతి. డోర్ దగ్గర నిలబడి గౌతమ్కి మహి కోపంగా ఐస్ క్రీమ్స్ తింటూ ఉన్న వైపు చూపిస్తుంది. గౌతమ్ కూడా చూసి ఆశ్చర్యపోతాడు. అచ్చం మధులాగే తింటుంది కదండి, మన మధు కూడా ఇలానే కోపంలో ఐస్ క్రీమ్ పెట్టుకుని తినేది కదా అంటుంది కళ్ళల్లో నీళ్లతో. గౌతమ్కి కూడా మధు అల్లరి, మధు చేష్టలే గుర్తుకొస్తాయి. మధు కూడా ఇలానే ఉండేది, ఒక్కసారిగా మధు గుర్తుకొస్తుంది. గౌతమ్ కన్నీళ్లు తుడుచుకొని పార్వతిని కూడా తుడుచుకోమని చెప్పి ఇద్దరు మహి ఉన్న చోటికి వెళ్తారు. మహి అప్పటికే అన్నీ అయిపోగొట్టేసి ఫ్యామిలీ ప్యాక్కి వచ్చింది. అప్పుడే గౌతమ్ అక్కడికొచ్చి ఏం చేస్తున్నావు మహి అంటాడు నవ్వుతూ. దెబ్బకి మహి బాక్స్ మూసేసి బిత్తరపై దొంగ చూపులు చూస్తుంది తలదించుకుని. పార్వతి నవ్వుతూ వచ్చి ఏమైంది తల్లి అంటుంది. మహి తడబడుతూ సారీ అంటుంది. గౌతమ్ కూడా వచ్చి అయ్యో పిచ్చి తల్లి, ఏం పర్వాలేదు, ఇంతకీ ఏ ఫ్రస్ట్రేషన్లో ఖాళీ చేసేస్తున్నావు అంటాడు. మహి ఆశ్చర్యంగా చూస్తుంది. చెప్పమ్మా అంటుంది పార్వతి. ఏం చెప్పాలో తెలియక సైలెంట్గా ఉంటుంది. ఈ పెళ్లి గురించే కదా అంటాడు గౌతమ్. మహి ఏం చెప్పకుండా అలానే ఉంటుంది. నాకు తెలుసు తల్లి, ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు ఒప్పుకున్నావో, కానీ ఎంతకన్నా పరిష్కారం దొరకలేదు అంటాడు గౌతమ్. మహి కూడా చూస్తూ ఉంటుంది కళ్ళల్లో నీళ్లతో. పార్వతి మహిని పట్టుకుని, చూడు మహి, నువ్వు మమ్మల్ని ఎలా అనుకున్నావో తెలియదు, కానీ నువ్వు నా కూతురుతో సమానం అంటుంది కాస్త కన్నీళ్లతో. మహి ఆ మాటకి ఏడుస్తూ పార్వతిని చుట్టేస్తుంది అమ్మా అంటూ. పార్వతికి మనసంతా ఎంతో సంతోషంగా అయిపోయింది. మూడేళ్ల నుండి తను ఈ పిలుపుకి దూరం అయిపోయింది. మహి అలా పిలిచేసరికి పార్వతికి గౌతమ్కి దుఃఖం ఆగలేదు. మహిని గట్టిగా పట్టుకుని ఏడవకు తల్లి, అమ్మని చెప్తున్నాను కదా ఏడవకు అంటుంది. మహి కాస్త కుదుటపడి పార్వతిని వదులుతుంది. పార్వతి మహిని నుదుటి మీద ముద్దు పెట్టుకుని నన్ను ఎప్పుడూ ఇలానే పిలువు అంటుంది. మహి నవ్వుతూ అలానే తల ఊపుతుంది. అయితే నన్ను నాన్న అని పిలవ్వా అంటాడు గౌతమ్ ఉడుక్కుంటూ పక్కకు తిరిగి. మహి టేబుల్ పైన పాక్కుంటూ వెళ్ళి గౌతమ్ని చూసి నాన్న అంటుంది. గౌతమ్ మహి వైపు నవ్వుతూ తిరిగి తన్ని గుండెలపై పెట్టుకుని నా బంగారు తల్లి అని నుదుటిన ముద్దు పెట్టుకుంటాడు.
ఇంకెప్పుడు ఏ బాధ వచ్చినా నువ్వు నువ్వు మా ఇద్దరితో చెప్పు సరేనా? అమ్మా నాన్నతోనే కదా అన్నీ షేర్ చేసుకుంటారు అంటాడు. మహి నవ్వుతూ తల ఊపుతుంది. గుడ్, ఇంక వెళ్ళి పడుకో అంటాడు గౌతమ్. మహి మళ్ళీ ఫ్రస్ట్రేట్ అయ్యి లేదు నాన్న అని మళ్ళీ ఫ్యామిలీ ప్యాక్ తీసుకుని తింటూ ఉంది. పార్వతి గౌతమ్ ఒకరి మొహాలొకరు చూసుకుని మళ్ళీ ఏమైంది అంటారు. మహి కోపంగా తింటూ అంతా హిట్లర్ వల్లే అంటుంది. గౌతమ్కి అర్థం కాక ఏంటమ్మా ఏమైంది అంటాడు. ఇంకెవరు ఆ విరాట్ అంటుంది మహి. పార్వతి నవ్వి ఏం చేశాడు అంటుంది. మహి అలానే తింటూ ఉంటుంది కోపంగా. గౌతమ్ ఇలా కాదు అనుకుని ఐస్ క్రీమ్ లాగేసుకుని ఇప్పుడు చెప్పు అంటాడు. ఏమని చెప్పాలి, ఎలా చెప్పాలి, ఎప్పుడు చూడు నన్ను తిడతాడు, కోపడతాడు, ఇంకా కొడతాడు కూడా అంటుంది మహి. గౌతమ్ పార్వతి షాక్ అయ్యి ఏంటి కొడతాడా విరాట్ అంటుంది పార్వతి. ఆ హిట్లర్ మొహం గట్టిగా కొడతాడు, కానీ అందులో నాది చిన్న తప్పుందిలే అంటుంది దిక్కులు చూస్తూ. పార్వతి ఏం చేశావు అంటుంది మహిని చూస్తూ. మహి అంటే ఆ రోజు అని మొదలుపెట్టి విరాట్ మహిని రోడ్డుపైన కొట్టిన విషయం చెప్తుంది. పార్వతి కోపంగా మరి అలా ని అడ్డంగా నిల్చుంటే కొట్టక రామ్మా అని చెప్పి దండేసి హారతిస్తారా నీకు అంటుంది పార్వతి. అమ్మ అంటుంది మూతి ముడుచుకుని మహి. అయినా దానికే అంత గట్టిగా కొట్టాడు తెలుసా, పెదవి చిట్లి రక్తం వచ్చింది అంటుంది. పార్వతి గౌతమ్ కొంచెం బాధపడతారు. సరే చెప్పు ఎందుకు కోపం అంటాడు గౌతమ్. నాన్న నువ్వే చెప్పు, అబ్బాయిలు ఎలా ఉంటే అమ్మాయిలకి ఇష్టం అంటుంది మహి. నవ్వుతూ నవ్విస్తూ రెస్పాన్సిబుల్గా చూసుకుంటూ తన వాళ్ళని ప్రేమగా చూసుకుంటూ ఏదైనా డేరింగ్ అండ్ డాషింగ్గా ఎంతటి ప్రాబ్లంనైనా వేళ్ళ మీద సులువుగా కూల్గా సాల్వ్ చేసేవారంటే ఇష్టపడతారు. నాకు తెలిసి ఇవి కంపల్సరీ ఉండాలి, ఇంకా ఏమైనా ఉంటాయేమో నాకు తెలీదు అంటాడు గౌతమ్. కాస్త ఇంచుమించు అలానే ఉండాలి అనుకుంటారులే నాన్న, కానీ విరాట్ నవ్వు అనే పదానికి అర్థం తెలియనట్టు అసలు అలాంటి పదమే లేనట్టు ఉంటాడు. Responsible, daring, dashing, problem solving ఇవన్నీ ఉన్నాయి కానీ ప్రేమ లేదు అంటుంది. మహి విరాట్ని తలుచుకుంటూ అతని కళ్ళల్లో బాధ, గుండెల్లో ఒక సముద్రం ఉందేమో అనిపిస్తుంది. పెదవిపై చిరునవ్వు ఉండదు. ఒక్కోసారి తను తన కోసం కాకుండా ఎవరి కోసమో బ్రతుకుతున్నట్టుగా అనిపిస్తుంది అంటుంది. పార్వతి గౌతమ్ అంతా వింటారు. వాళ్ళకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి మహి చెప్పింది విని. గౌతమ్ అనుకుంటూ ఉంటాడు, అవును తల్లి, ఒకప్పుడు విరాట్ ఇలా ఉండేవాడే కాదు. ప్రపంచంలోని ఆనందం మొత్తం తన దగ్గరే ఉండేది. అప్పటి విరాట్కి ఇప్పటి విరాట్కి చాలా తేడా ఉంది. అసలు ఆ విరాటే వేరు. అందరినీ నవ్విస్తూ నవ్వుతూ అల్లరి చేస్తూ అందరి సంతోషంలో తన సంతోషం వెతుక్కునేవాడు. అదే నా మధుకి విరాట్లో నచ్చింది అని అనుకుంటూ ఉంటాడు.
ఈలోపు ఈ పిచ్చిదానికి ఏం గుర్తుకొచ్చిందో గానీ మొదలుపెట్టేసింది. పైగా డాబర్ మ్యాన్లా అరుస్తూ ఉంటాడు, ఎప్పుడు చూడు నన్ను కింద పడేస్తాడు లేదా తోసేస్తాడు, వీడి వల్ల అన్ని దెబ్బలే నాకు అంటుంది. ఫ్లోలో విరాట్ పైన గౌరవం మర్చిపోయింది మహి. వాళ్ళ ముందు కూడా అలా మాట్లాడేసింది అలవాట్లు. ఇప్పుడేమో పెళ్ళికి ఒప్పేసుకున్నాడు, తర్వాత ఏం చేస్తాడో ఏంటో, ఆ మెంటల్ ఎక్కించేస్తున్నాడు నాకు అని కూర్చుని డ్యాన్స్ వేస్తుంది మహి ఏడుస్తూ ఊగుతూ తల పట్టుకుని. మహిని చూసి నవ్వుతూ ఉంటారు గౌ గౌతమ్ కూడా నవ్వి, అయితే నిన్ను బాగా ఏడిపించాడన్నమాట అంటాడు. మహి గౌతమ్ చేతిలో నుంచి ఐస్ క్రీమ్ బాక్స్ లాక్కుంటూ అవును అని తింటూ ఉంటుంది కోపంగా. గౌతమ్ పార్వతి మహి టేబుల్ పైన కూర్చుని ఉంటే ఇద్దరు పక్కనే చైర్లో కూర్చుంటారు. అయితే రేపటి నుంచి మనం విరాట్కి సినిమాని చూపిద్దాం అంటాడు. మహి తినేదల్లా ఆగి ఎగ్జైట్మెంట్తో how how ఎలా ఎలా అంటూ బాక్స్ పట్టుకుని ముందు ముందుకి అలానే దేక్కుంటూ వచ్చి అడుగుతుంది. గౌతమ్ నవ్వి, వాడు ఇంకోసారి నిన్ను ఏ ఏడిపించాడంటే నాకు చెప్పు, దానికి రివర్స్ ఏం చేయాలో నేను చెప్తా అంటాడు నవ్వుతూ. మహి ఫేస్ కొన్ని లక్షల వాట్లు వెలుగు వెలిగిపోతుంది. ఓకే అంది హ్యాపీగా. పార్వతి ఇద్దరిని చూసి సరిపోయారిద్దరు, మహి ఇంక వెళ్ళి పడుకో, ఇంకా ఐస్ క్రీమ్ తినకు, ఇప్పటికే ఎన్ని తిన్నావో చూడు అంటూ చూపిస్తుంది. అప్పుడు చూసుకుంది మహి తిన్నవి. తన చుట్టూరు ఐస్ క్రీమ్ కప్పులతో ఇంకా కోన్ యొక్క రేఫర్స్తో నిండిపోయి ఉంది. ఒక మినీ చెత్త కుప్పలో ఉన్నట్టు కూర్చుంది తింటుంది క అప్పటిదాకా. అప్పుడు టేబుల్ పై నుండి దిగి అయ్యయ్యో ఉండమ్మా నేను క్లీన్ చేస్తాను అని వెళ్ళబోతే పార్వతి పట్టుకుని ఏం కాదు రేపొద్దున రంగం వచ్చి క్లీన్ చేస్తుందిలే అంటుంది పార్వతి. మహి సరే అంటుంది. ఇంక వెళ్ళి పడుకో బంగారం అంటాడు గౌతమ్. మహి అలానే వెళ్ళి వెళ్తూ వెలుగుతూ వెనక్కి తిరిగి ఆగుతుంది. పార్వతి గౌతమ్లు ఏమైంది అన్నట్టు చూస్తారు. మహి వెనక్కి వచ్చి ఇద్దరిని గట్టిగా హాక్ చేసుకుని ఎప్పుడు నన్ను వదిలి వదిలేరు కదా అమ్మా, మీకు తెలుసా చిన్నప్పటి నుంచి అనిపించేది ఎందుకు అమ్మా నాన్న నన్ను వదిలేశారని. నాకు నా తోటి పిల్లలు స్కూల్లో చూసినప్పుడు అనిపించేది వాళ్ళలాగే నాకు గోరుముద్దలు కలిపి పెట్టే అమ్మ ఉంటే బాగుండని. నా కోరిక ఇన్నాళ్ళకి ఇలా తీరింది. ఇప్పుడు ఎప్పుడు వదిలేయరు కదా, మళ్ళీ నన్ను అనాథని చెయ్యకర చెయ్యరు కదా అంటూ బొంగురుపోయిన గొంతుతో ఏడుస్తూ అడుగుతుంది మహి. మాటలకి గౌతమ్కి పార్వతికి కళ్ళల్లో నీళ్లు వచ్చేస్తాయి. వాళ్ళు కూడా మహిని గట్టిగా పట్టుకుని లేదు తల్లి ఎప్పటికీ వదలం, నువ్వు మా కడుపున పుట్టకపోయినా మా కన్న బిడ్డవే నువ్వు అంటారు. అందుకు మహి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి సరే నేను బజ్జుంటాను అని తన రూమ్కి వెళ్తుంది. పార్వతి గౌతమ్లు కూడా వెళ్ళి పడుకుంటారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.